Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారి శ్రీ సాయినాథ ప్రబోధామృతము నుండి గ్రహించబడిన కొన్ని అంశములు. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. మత్పిండమేకం బహుభాండరూపం సువర్ణమేకం బహుభూషణాని గోక్షీరమేకం బహుధేనుజాతం పరమాత్మమేకం బహునామరూపం. మట్టి అడుసు ఒక్కటే, కుండల రూపాలు అనేకము. బంగారం ఒక్కటే, ఆభరణాలు పలు రకాలు. వివిధములైన ఆవుల నుండి వచ్చినప్పటికీ పాలు ఒక్కటే. అలానే నామరూపాలు అనేకమైన పరమాత్మ ఒక్కడే. వీటిలో ఏ నామరూపాలతో భగవంతుని ధ్యానించినా కలిగే ఫలితం మనస్సు ప్రశాంతము, పవిత్రము అయి ఆనందం కలగడమే. దీనినే ఈ క్రింది గీతా శ్లోకాలు చెబుతున్నాయి. ఏ యథామాం ప్రపద్యంతే తాం తదైవ భజామ్యహం మమ వర్తానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. నన్నెవరే రీతిని ఆరాధిస్తారో ఆ రీతినే వారిని అనుగ్రహిస్తాను. మానవులందరూ ఏ రీతిని అనుసరిస్తున్నా అందరూ నన్నే అనుసరిస్తున్నారు. నామరూపరహితుడైన భగవంతునికి నామరూపాలు కల్పించడం ధ్యానానికి సౌలభ్యమే కానీ వేరు కాదని గీతలో కృష్ణుడు ఇలా స్పష్టంగా చెప్పాడు. అవ్యక్తాహి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. రూపము గల దేహమే తామని భ్రమించేవారు నిర్గుణ బ్రహ్మాన్ని ధ్యానించడం చాలా కష్టము. శివగీత ఇలా చెబుతోంది. ఏనాకారేణ ఏ మర్త్య మామే వైకముపాసతే తేనాకారేణ తేభ్యోహం ప్రసన్నో వాంఛితం దదే. ఎవరి ఏ ఏ ఆకారాలతో నన్ను ఉపాసిస్తారో వారికి ఆ రూపాలతో ప్రత్యక్షమై అనుభవమై కోర్కెలను ఇచ్చెదను. కనుక దైవం యొక్క నామరూపాల విషయంలో వైరము బలవంతము తగవని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.